ఇది బొద్దాడా పడదాడు కళ్ళే?
పండుదాడు కళ్ళు, పండుదాడు కళ్ళు, కళ్ళు కనబడతలేవా? రోజు రోజు తాగేది పడుతుంది.
ఇక రోజు తాగి తాగి జర కన్ను నగరిత్తలేవే.
No, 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 no.
గట్లే ఉంటుంది. పైసలు ఎప్పుడు ఇస్తావు ఇక మరి ఇక?
దెంకపోతాను నానే.
ఇక దెంకపోతానా అంటే ఎప్పుడు కట్టినా చేసి కన్నా 4000 రూపాయలు నీ దగ్గరనే పెట్టుకొని నాకు పైసలు ఇవ్వమంటే దెంకపోతాను అన్నాడు, మళ్ళీ కళ్ళు కత్తివి.
కాదే, అబద్ధం ఆడితే కళ్ళు పోయకు. అబద్ధం ఆడతా 4000 బరాబరి ఇయ్యాలే.
ఇయ్యాలంటే ఇయ్యాలంటే మళ్ళీ అన్ని నీ దగ్గర నీ దగ్గరనే పెట్టుకుంటే మాకు ఏది ఇచ్చుడు లేదా ఏం లేదా? నిన్ను ఎందుకు రాలే?
నిన్న అత్తునే కళ్ళుకు, నీ ఒక్కరోజు తాగకపోతే బతక నేను. నాకు తెల్లారిలేతే ముఖం కడగకుండా మధ్యగా తెల్లగాలతోనే ముఖం కడుక్కుంటా నేను. అయితే అత్తును కానీ మా మామ వాళ్ళ అత్త చచ్చిపోయింది, అందుకే అక్కడికి పోయినా.
ఎదవా, ఎదవన్నారు ఎదవా, ఎదవ బాగుడు నువ్వును.
మీ మా వాళ్ళ అత్త చనిపోతే నీకు పని కానీ మీ మా వాళ్ళ అత్త చనిపోతే నీకేం పని?
ఏంది, నాకు మానవత్వం ఉంది పోతానా, అది తెచ్చేది ఏడు కదా, అన్ని పూలు బాట్లే.
నువ్వు పోదు వాడికి ఫుల్ బాటలు అత్తనే అని.
ఏందే, సచిన కాడికి ఎట్లా మంది ఎత్తారు? ఆ మందు తాగకపోతే ఎట్లుంటదే? మొక్కాల తాగాలి. మరి మీ తీసుకుపోయి మొక్కనా తెచ్చినవి మొక్కుతావు, బొట్టు వేసుకుంటావు, వస్తావు. ఏదో మానవత్వం ఉన్నది కాబట్టి పోయినా. పోనీ అది పోనీ అయిపోయింది. కానీ నువ్వు కళ్ళు ఇప్పుడు పోతావా పోయావా?
పైసలు ఇస్తే పోతా, లేకపోతే లేదు. ఇక ఊరికే అన్ని ఫుల్ ఇది అయితే ఎట్లుంటది?
అరే కాదు, ఇవాళ 4000 అయినాయి. నేను ఇయ్యకనా కానీ 4000 విన్నాయి. రేపు 5000 అవుతాయి. ఒక్కసారి ముద్ద తెచ్చిత్తా. ఇప్పుడైతే పోయి కళ్ళు.
ఏ ఇప్పుడు నీ కళ్ళు లేదు ఏం లేదు కానీ కానీ పోయావు కానీ కళ్ళు లేదు ఏం లేదు పో.
ఏ, కళ్ళు బాగానే వాడినట్టుంది కానీ.
కళ్ళు ముట్టకు, దూరం ఉండి. ఇంకా పోలేదా?
అయ్యో, ఏ గట్ల నానే ఇగో ఎన్నే దాదాపుగా నేను ఆడాది నుండి నీ దగ్గర కళ్ళు తాగుతాను కాదే.
నువ్వు ఏడాది నుండి కళ్ళు తాగుతాను కానీ కరెక్ట్ అయినా పైసలు ఇవ్వండి ఇస్తేనే లేవైతే అటైనా వీటైనా ముళ్ళు నోటి ముట్టుకోకియా.
బా, ఇప్పుడే దిగినా కానీ పరదోడు కళ్ళు. అబ్బా, పోయే.
ఏ పోయానే.
అయ్యో.
పోయా పోయా.
నిన్న తలకాయ పట్టేసింది, అటు పోయి ఎర్రమంది వచ్చిన తలకాయ పట్టేసింది. పోయి పోయి.
మరి ఇవి నగదిస్తే పోతా, లేకపోతే లేదు.
ఒక బాటలు అయితే పోయే, రేపు రేపు తెచ్చిత్తా.
ఏ లేదు, అన్ని పైసలు ఇస్తేనే పోతా, లేకపోతే లేదు.
ఇప్పుడు నువ్వు ఆజ్ఞ కదా, 4000 ఏడ తెచ్చియానే? ఇయ్యాల ఒక్కనాడు పోయి.
ఏ పోయా పోయా, నేను లేదు, ఆ పైసలు ఇస్తేనే పోతా, లేకపోతే లేదు.
ఊరికే బతిలాడించుకుంటున్నావు కానీ.
బతిలాడించుకోకపోతే ఏమన్నది మీకు?
నువ్వు ఆగు, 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 ఆగే, ఇవాళ ఒక బాటిల్ అయితే పోయి, రేపు ఖచ్చితంగా పైసలు తెచ్చిస్తాను. రేపు నీ చేతిలో పెడితేనే రేపు పోయి.
ఏ పైసలు పైసలు అడిగితేనేమో నీళ్ళ కళ్ళు అంటావు, ఉద్దర పోతేనేమో మంచి కళ్ళు అంటావు. అట్లుంటే మీ కథలు.
కాదే, అంతే కాదు, మంచిగా పోసి కళ్ళు కానీ ఇప్పుడు ఒక బాటలు పోయి రాదు.
ఏ లేదు, ఆ పైసలు ఇస్తేనే పోతా. ఇప్పుడు గలగోలకు పోయాలే.
పోయేవా కళ్ళు?
పోయా.
పోయేవా కళ్ళు?
పోయా పోయా.
ఏ నీ సోటి కళ్ళు పట్టంత కళ్ళు ఉంది తాళాల, నువ్వే గౌళ్ళే కరువేరా. నాకు పట్టంత మంది ఉన్నారు. పో. ఈ అట్లే నీళ్ళ కళ్ళు పోసి పెద్ద అది చెప్తాను.
పోతా పోతా, పోకపోతే ఏం చేస్తావు ఇక?
నీ పైసలు నీకు ఇస్తాను, ముల్లె కట్టుకుంటావు పో.
కళ్ళు కత్తాను కళ్ళు లేదంటే ఈ శంకర్ ఊకే. పడవా కళ్ళు పడవా. కళ్ళు నువ్వు తీసుకున్నా అని చెప్పవా, వాళ్ళు మళ్ళీ వస్తాడు ఆయన కళ్ళు పోయి లేదని చెప్పు.
సరే చెప్తానే.
తైరా అనే కళ్ళు
పైన
మంచిగా పోసిండా కళ్ళు?
గౌడ్ సాబ్ మంచిగా వచ్చింది కాదే.
ఆగురేవా.
కళ్ళు లేదంటే మళ్ళీ ఊకున్నాడు ఏంద్రా ఈయనే. కళ్ళు లేదు.
అరే ఇప్పుడు పోయావా కళ్ళు?
పోయా పోయా, కళ్ళు లేదు.
అవేంది బాటలు కాదా అనే కళ్ళు?
అవి వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే, అవి మనే కాదు అవి.
వాళ్ళేం తీసుకున్నారు? ఆయన తయారు ఉట్టి కళ్ళు.
లొట్టి కళ్ళు తాగిరు, ఆ బాటలు నింపుకొని ఇంటికి పట్టుకపోతారట.
అసలు నాకు ఎందుకు పోతలే కళ్ళు?
పైసలు ఇస్తలేము, పైసలు ఇస్తే పోతా, లేకపోతే లేదు.
ఇప్పుడు పోతావా పోయావా కళ్ళు?
లేదు, కళ్ళు లేదు, అయిపోయింది.
కళ్ళు ఉండగా ఏంది నువ్వు కళ్ళు పైసలు ఇస్తలేవంటావు? అరే ఇలా ఒక్కనాడు అయితే పోయి ఒక్క బాటలు పోయి బాటలు పోయి నాకు
ఏ కళ్ళు లేదు, ఏం లేదు, వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళని అడుగు మరి. ఇక నాకైతే లేదు, నాకైతే లేదు ఆ కళ్ళు.
తాళ్ళు వాళ్ళు ఎక్కిరా, నువ్వు ఎక్కినవే?
నేను ఎక్కినా కానీ వాళ్ళు ముందుగా చెప్పిర్రు, నువ్వు ముందుగా చెప్పకపోతే నిన్ను అత్తానే కదా తెంగుతీవి.
నీ నీ గుద్ద చుట్టూ తాడి చెట్టు చుట్టూ తిరిగినా నేను.
ఇవాళ కథ చేతివి, పాత పైసలు ఇవ్వంటే చెప్పుతీవి. తిరిగినావు
కళ్ళు పోయా కళ్ళు పోయా అంటారా నువ్వు?
పోయా, నేను పోయా కళ్ళు.
ఏ ఊకెందుకు కొడతానమే అనే కళ్ళు కానీ సపరేట్ పోక ఇంటికి.
అరే నీకెందురా పోషిడికే?
ఎంత మాట అంటే నాకు మనసులో పడతలేదు.
ఇటు ఇట్రా ఇట్రా.
ఎంత మాట అంటే నాకు మనసులో పడతలేదు, మనసులో పడతలేదు.
అసలు నేను ఏమన్నా నేను ఏమన్నా నేను?
నువ్వు కూడా ఏమన్నావే? ఏం మాట అన్నావు నువ్వు?
అరే డీకే అన్నా నిన్ను.
డీకే అంటే ఏంటిది?
అత్తాను.
అరే డి అంటే డాక్టరు, కే అంటే కేసీఆర్.
ఓ అదా, Okay okay,
సీఎం అవుతావు రేపు. గామాటనా అన్న అనొచ్చు అనరాదా అది?
అదే అర్థం కాలే. అనొచ్చు,
మరి గదే పోషిడికే.
అదే పోసిడికేనా?
మరి ఊకో.
ఓకే అదా. నువ్వు అట్లా ఎన్నాను అనుకో, ఏమని వేసుకో. ఏ రాయకోడు కళ్ళం సుధా. ఓ అదే అన్న మంచి మాట చెప్పిండు. నాకు 200 బీపీ పెరిగింది అన్న, నువ్వు చేత కొడుతుంటే అది మంచి మాట చెప్పిండు నాకు.
నీకు 200 బీపీ పోయింది, ఉంటావో పోతావో అనుకున్నా.
పోతావా పోయా ఒక బాటలు?
ఏ నేను పోయపో.
ఎంతో మంది పోతారు. నా జీవన పైసలు పైసలు లేవా? పైసలు ఇద్దామని వచ్చినా పోతలేడు.
ఏమున్న పైసలు ఉన్నాయి కదా, ఆ పైసలు ఈ పైసలు అన్న వస్తాయి, పోయిపోయినవే.
ఏంది జేబు నిండా పైసలు ఉన్నాయా? రాయా శంకరన్న, నేను కళ్ళు పోతా, రాయా రా.
ఇప్పుడు పోయినట్టు కాదే కళ్ళు.
ఇక పైసలు ఉన్నాయా ఇస్తా, అవి పాత ఇవి అవి వస్తాయి, పోయి కూకో, ఇక పోతా.
సరే మరి అది గిట్టయి.
ఏ రా ఇక కూకో, ఆ పైసలు ఈ పైసలు ఇస్తూ కానీ కూకో.
ఇస్తానే పోయి కళ్ళు పోయి.
ఆకుపట్టియా ఒకడు ఆకున్నది చెప్పుకురా నాకు.
తెంపకరా బాగు తెంపకరా.
ఇక కళ్ళు అయిపోయింది. ఆ పైసలు ఈ పైసలు ఇయ్య.
మొత్తం ఎంతనే?
4100.
4100. రేపు ఇస్తా రాసుకో.
ఏ ఆగు అడు పైసలే, ఈ జేబులో పైసలు ఉన్నాయేమో.
అరే ఆగే ఇస్తామంటే నేను పోతాను.
ఏ ఆగు, ఉండు, ఉండు, ఈ 100 రూపాయలు ఉన్నాయి. 4100కి ఈ నాలుగు పైసలే.
ఏ పోతా.
ఏ పైసలు ఇవ్వ, అరే, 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 పైసలు ఇవ్వ. ఈ కలువతో చూస్తా అయ్యా. 100కు 100 రూపాయలు వచ్చే. ఇక ఈ కళ్ళు ఏమంటే పోతే మీ ఉద్దర ఇది అది అని మళ్ళీ అవి రాత ఇది రేపే.
ఏమైంది?
ఏమైంది? 100 రూపాయలు ఇచ్చిపోతాడు పైసలు ఇస్తా అని.
ఇక మళ్ళీ ఇంకోసారి పోయాక ఇక.
ఇక నాకు మానవ లేదు అయ్యా, ఇంకోసారి పోతాను ఇంకా.
ఆహా.